ఇవ్వబడతాయి. మన అందరి పెద్దలందరినీ కూడా పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ అక్కడ చైర్ మీద పెట్టండి మా.
వాళ్ళ అజీజ్ కథలు అనే కథల సంపుటికను నాకు అంకితం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఈ పుస్తకం ఇక్కడ ఎందుకు రిలీజ్ కార్యక్రమాన్ని పెట్టామంటే, అజీజ్ గారు మీకు తెలుసు, ఆయన గురించి చెప్తారు. ఆయన పిహెచ్డి కాదు, స్కాలర్ కాదు, ఆయన హైలీ ఎడ్యుకేటెడ్ కాదు, సింపుల్ మ్యాన్. ఆయనకి తెలిసిన కథలని కలిపి ఒక సంపుటిలాగా విద్యార్థుల కోసం ఈ పుస్తకాన్ని తయారు చేశారు. అదే అజీజ్ కథలు, ఆయన స్వతహాగా జరిగేది, జరుగుతున్నది, ఇంత జరిగినది కూర్చి చిన్న చిన్న కథలాగా మీకోసమని, విద్యార్థుల కోసమని చేశారు. అలాగే మీరు ఇక్కడ రిలీజ్ చేస్తుంది ఎందుకంటే మీరు ఇన్స్పైర్ అవుతారని, మీరు కూడా కథలు రాసి ఇక్కడ వెంకటరామయ్య గారు, వెంకటరామయ్య గారు మీ పైకి లేండి, మీరు మీరు వెనక తోకటి వెంకటరామయ్య మీరు.
సార్ మీరే మీరే సార్.
ఆయన ఎందుకు వచ్చారు ఈ కార్యక్రమానికి? ఎందుకు వచ్చారు అంటే, ఆయన మీరు పుస్తకాలు రాస్తే విద్యార్థులు మీరంతా కలిసి కనుక చిన్న చిన్న కథలు కనుక రాసి ఇస్తే, ఆల్రెడీ ఆ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఆయన మీ కథలని, మీ సొంతగా మీ అనుభవాలని, మీ జరిగిన పల్లెలో జరిగిన మీ యొక్క జీవిత కథలు, మీరు తెలుసుకున్న కథల్ని ఎక్కడ కాపీ కొట్టకుండా మీ స్వయంగా జరిగిన కథల్ని కనుక మీరు రాసి మాకిస్తే మీ పేరు మీద ఇలాగే ఒక బుక్ లాగా అసలు కేవీఆర్ కాలేజ్ విద్యార్థుల కథల సంపుటిక రాసి ఆయన నేను పబ్లిష్ చేస్తానని ముందుకు వచ్చారు. ఆయనకి చాలా ధన్యవాదాలు.